Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
అన్ని పార్టీలు కూడా తమ కంటే తమకు ఎక్కువ సీట్లు వస్తాయనే ధీమాను వ్యక్తం చేస్తున్నాయి. ఒకసారి మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పది నుంచి పద్నాలుగు స్థానాలు వస్తాయని చెప్పి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పద్నాలుగు స్థానాలు వస్తాయని చెప్పి, BJP పన్నెండు సీట్లలో గెలుస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అన్ని పార్టీలకు డబుల్ డిజిట్ సాధిస్తామని చెప్తున్నాయి. పది స్థానాల కంటే ఎక్కువగా వస్తాయని చెప్పేసి అన్ని పార్టీలు చెప్తున్నాయి. ఒక సీనియర్ జర్నలిస్ట్గా లోక్సభ ఎన్నికలను మీరు ఎట్లా చూశారు? మీ యొక్క అనాలిసిస్ ఏంటి?
ఏ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ వాళ్ళకుండే విశ్వాసం వాళ్ళకు ఉంటుంది, అది వాళ్ళ నమ్మకం.
ఓకే
మేము ఇన్ని గెలుస్తామనేది ఒక నమ్మకం ఉండొచ్చు. కానీ వాస్తవ పరిశీలనకు మనం పోయినట్టయితే ఇక్కడ మొన్న జరిగిన లోక్సభ ఎన్నికలు పూర్తిగా ఒక అంటే వాతావరణమే వేరుగా మనకు కనబడ్డది. వేరుగా కనబడ్డ దాంట్లో బీఆర్ఎస్ పార్టీ అసలు నాకు తెలిసినంత మటుకు పెద్ద పోటీలో లేదు. కేసీఆర్ పద్నాలుగు వస్తాయి పదిహేను వస్తాయని ఎందుకు చెప్పుకుంటాడు, BJP కి నన్నార్ వన్ అని చెప్పడం ఇవన్నీ కూడా ఆయన ఆత్మను సంతృప్తి పరచుకోవడం కోసం చెప్పే మాటలేదు తప్ప వాస్తవాలు దానికి పూర్తి భిన్నంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలుస్తుంది అనే నమ్మకం నాకు లేదు. ఎందుకంటే వాస్తవ పరిస్థితులు ఆ రకంగా కనబడతా ఉన్నాయి. దానికి రెండు కారణాలు. వాళ్ళ క్యాండిడేటేచర్ ఏదైతే ఉందో క్యాండిడేట్లను పెట్టడంలో కూడా చాలా పొరపాట్లు జరిగినాయి. ఎన్నికల ప్రచారంలో వాళ్లకు ఏం చెప్పుకోవడానికి ఏం లేదు. మేము గెలిస్తే ఇది చేస్తాము, లేకపోతే మా అభ్యర్థి గెలిస్తే ఈ పని చేస్తాడు అనే చెప్పుకోవడానికి కూడా ఏం లేదు బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అనేది పూర్తిగా ప్రజలు పక్కన పెట్టిన అనేది స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత బాగా బలంగా ఉంది రాష్ట్రంలో అనుకున్న క్రమంలో మరి ఆ పార్టీలో అంతర్గతంగా ఏం జరిగింది తెలియదు. కానీ అభ్యర్థుల విషయంలో ఆ పార్టీ కూడా పూర్తిగా అంటే అనాలోచితంగా చాలామంది అభ్యర్థులను పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. సరే, వాళ్ళకేమన్నా వ్యూహాలు ఉండొచ్చు, వాళ్ళ వ్యూహ ప్రకారం పెట్టినారేమో మనకు తెలియదు. కానీ బయటికి కనిపించేటువంటి పరిస్థితి అయితే కాంగ్రెస్ పార్టీ కూడా చాలా వీక్గానే కనబడతా ఉంది. కాబట్టి పోటీ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ మధ్యనే ఉన్నప్పటికీ కొంత మోదీ వేవు, ఇది పార్లమెంట్ ఎన్నికలు, జాతీయ స్థాయిలో ఎట్లాగో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి మనం ఈసారి ఓటు BJP కి వేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి ప్రజలు వచ్చినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి BJP కాంగ్రెస్ మధ్యన పోటీ ఉన్నది. కా BJP నాకు తెలిసి ఎనిమిది కంటే ఎక్కువ స్థానాలే BJP గెలిచే అవకాశం ఉంది.
ఓకే అంటే Telangana లో సైలెంట్ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి పడ్డాయని చెప్పేసి ఒక వర్గము, లేదు లేదు సైలెంట్ మొత్తం సైలెంట్ ఓట్లు మొత్తం కూడా BJP కి పడ్డాయని ఇంకో వర్గం చెప్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారండి?
నేను అదే చెప్తా ఉన్నా, ఓటు సైలెంట్ ఓటు ఎవరికి చెప్పకుండా వేసిండ్రు, లేకపోతే వాళ్ళ మనస్ఫూర్తిగా ఓటేసిండ్రు, ఇవన్నీ ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసినప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక హోరెత్తిచ్చింది మొత్తం. అంటే ఎక్కడ పోయినా హడావుడి, కార్యకర్తలు గ్రామాల్లో పోవడము, బీఆర్ఎస్ వ్యతిరేకంగా ప్రచారం చేయడము, మేము గెలుస్తామనేటువంటి ఒక ధీమాతోని కాంగ్రెస్ పార్టీ ఉండింది. కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఓవర్ కాన్ఫిడెన్సా, మేమే వస్తాము, లేకపోతే మొన్న వచ్చిన ఇంట్లో కూడా గెలుస్తామనేటువంటి ఇంకో నమ్మకమా తెలియదు. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలలో అంత పెద్ద స్థాయిలో ఆ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించినట్టు కానీ కార్యకర్తలలో పెద్ద ఉత్సాహం కానీ పెద్ద కనబడలే మనకు. కానీ అదే పరిస్థితులలో BJP బలమైనటువంటి అభ్యర్థులను పెట్టింది, ప్రచారాన్ని ఉధృతం చేసింది. జాతీయ స్థాయిలో ఆ పార్టీకి ఉండబడేటువంటి కొన్ని అనుకూల అంశాలు, రామ మందిరం కానీ, అంతకుముందు జరిగిన అక్షంతల వితరణ కార్యక్రమం కానీ, దాని తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటి విషయం కానీ, జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీకి ఉండేటువంటి ఒక అనుకూలమైన వాతావరణము, మంచి పేరు, ఇవన్నీ కూడా కొంత BJP కి అనుకూలమైతే అభ్యర్థులు కూడా BJP కి అనుకూలంగా బలంగా కనబడ్డారు. ఉదాహరణకి మనం మల్కాజ్గిరి తీసుకుందాం. మల్కాజ్గిరి తీసుకుంటే రాజేందర్ అనేటోడు మొత్తంగా ఈ ప్రాంతంలో అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, బాగా ప్రజల దగ్గర దగ్గర దగ్గరికి పోగలిగిండు. ఈయన కాంగ్రెస్ నుంచి పెట్టినటువంటి వ్యక్తి బయట నుంచి తెచ్చిన సునీతని పెట్టిండ్రు. సునీత ఎవరికి తెలియదు, మహేందర్ రెడ్డి వచ్చిన పెద్ద ప్రచారం చేయలే, కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే సునీత గారి మీద. తర్వాత బీఆర్ఎస్ నుంచి పెట్టినటువంటి వ్యక్తి కూడా ఆయన గతంలో కార్పొరేటర్గా చేసినటువంటి వ్యక్తి, అసెంబ్లీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఏదో పార్లమెంట్ టికెట్ ఇచ్చిన, అంటే ఏదో ఊరికే నామకే వాసి అట్లా పెట్టినామా అన్నట్టుగా పెట్టింది తప్ప బలమైనటువంటి అభ్యర్థి ఇక్కడ రంగంలో లేదు. కాబట్టి ముగ్గురు అభ్యర్థులలో రాజేంద్ర అనేటోడు చాలా అంటే ప్రజలకు అందరికి కూడా ఒక గొప్ప వ్యక్తిగా, ఇక్కడ బాగా బలమైనటువంటి వ్యక్తి, ఈయన ఉండాలి అనేటువంటి ఒక భావన కల్పించే విధంగా ఇక్కడ కనబడ్డారు. పక్కన మనం మెదక్ పోదాం. మెదక్ పోతే మెదక్లో BJP రఘునందన్ రావును పెట్టింది. BJP ఎలక్షన్ ముందు రఘునందన్ రావు అనేటువంటి వ్యక్తి పెద్ద పవర్ఫుల్ కాదు, ఈయన అక్కడ గతంలో పోటీ చేసింది కాబట్టి ఈసారి BJP కి వేరే అభ్యర్థి లేక రఘునందన్ రావుకి ఇవ్వాల్సి వచ్చింది, ఇట్లా ఏదో కారణాలు చెప్పినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బీఆర్ఎస్ అభ్యర్థిని చూసిన తర్వాత ప్రజలందరూ ఏమనుకున్నారంటే రఘునందన్ రావు అనేటువంటి ప్రజలందరికీ తెలిసినటువంటి వ్యక్తి, బాగా మాట్లాడగలుగుతాడు, దుబ్బాకలో గెలిచిన తర్వాత దుబ్బాక గురించి అసెంబ్లీలో బాగా కొట్లాడినటువంటి వ్యక్తిగా ప్రజలందరికీ పరిచయమైనటువంటి వ్యక్తిగా రఘునందన్ కనబడ్డాడు. ఈ సిద్దిపేట ప్రాంతంలో, దుబ్బాక ప్రాంతంలో, గజ్వేల్ ప్రాంతంలో రైతులను మోసం చేసి భూములు ఆక్రమించి వీళ్ళందరికీ వ్యతిరేకంగా నిలబడ్డటువంటి వ్యక్తిగా వెంకట్రామరెడ్డి కనబడ్డాడు. ఎందుకంటే ఆయన అక్కడ కలెక్టర్గా పనిచేసిండు, కేసీఆర్ కాళ్ళు మొక్కిండు. ఈ మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు ముంపు భూముల రైతులను కూడా అనేక రకాల ఇబ్బందులు పెట్టినటువంటి, అంటే స్వతహాగా ప్రతి రైతుకు ఇబ్బంది కలిగించినటువంటి వ్యక్తిగా వెంకట్రామరెడ్డి కనబడ్డాడు. ఇకపోతే మళ్ళీ మూడో వ్యక్తి ఎవరు మనము తీసుకున్నప్పుడు మధు.
మధు బీఎస్పీ నుంచి ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేయడం వల్ల అటు పటాన్చెరులో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఆయన వర్గానికి టికెట్ ఇవ్వలేదు, ముదిరాజులకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఈసారి కాంగ్రెస్కు ఓటేయొద్దు అని చెప్పి ముదిరాజులు ఇచ్చిన పిలుపు లేకపోతే మధు ఇచ్చినటువంటి పిలుపు వల్ల సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, నర్సాపూర్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అంటే ఈ రకంగా ఆ మధు ప్రభావం వల్ల ఒక నాలుగు సీట్లు కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఇప్పుడు ఆ నలుగురు ఈ ఎన్నికలలో మధుకు టికెట్ ఇస్తే ఆ నలుగురు మనస్ఫూర్తిగా మధుకు చేస్తారా? ఇది ఒకటి. రెండోది మనం చూసిన ఓపెన్గా శ్రీనివాస్ గౌడ్ గారి భార్య పటాన్చెరులో ఆయన కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన క్యాండిడేట్ యొక్క భార్య ఓపెన్గా చెప్పింది, ఏం ముఖం పెట్టుకుని నువ్వు మా దగ్గరకు వచ్చినావు, నీకు ఎట్లా మద్దతు చేయాలి అని చెప్పి. అంటే మధు కూడా ఇక్కడ పెద్దగా ప్రజలకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాదు, కాంగ్రెస్లో ఇంటర్నల్గా ఉండేటువంటి సమస్యలు ఆయన ఆ మేరకు ఆయనకున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా ఏమైంది, అనూహ్యంగా క్యాండిడేట్ల డిక్లేర్ జరిగిన తర్వాత రఘునందన్ అనే వ్యక్తి ఫస్ట్ ప్లేస్కి వచ్చిండు. రఘునందన్ ప్రజలకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అడ్వకేటు, ఆ గ్రామీణ ప్రాంతాలలో కూడా ఆయన పేరు తెలియనటువంటి వ్యక్తి బహుశా మెదక్ పార్లమెంట్లో మెదక్ పార్లమెంట్లో Telangana లోనే పెద్దగా ఉండరు. అట్లాంటి ఒక టాప్ లీడర్గా రఘునందన్ గుర్తింపులోకి వచ్చి అక్కడ మెదక్లో ఫస్ట్ పొజిషన్కి వచ్చింది. ఆరు పా అసెంబ్లీ సీట్లు అంటే ఏడు పా అసెంబ్లీ సీట్లలో ఆరు అసెంబ్లీ సీట్లు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి, ఒక అసెంబ్లీ సీట్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ ఆరు అసెంబ్లీ సీట్లు బీఆర్ఎస్కు ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అక్కడ అభ్యర్థి నిర్ణయం వల్ల ఆయన పోటీలో లేకుండా పోవాల్సి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్లో ఉండేటువంటి అంతర్గత వ్యవహారము, తర్వాత అభ్యర్థి కూడా ఎవరికి పెద్దగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి కాదు కాబట్టి ఈ రెండింటి మైనస్ వల్ల రఘునందన్ అనేటోడు ఫస్ట్ ప్లేస్కు వచ్చింది అనేది అక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇట్లనే నువ్వు ఏ నియోజకవర్గాన్ని అనాలిసిస్ చేసినా ఇదే పరిస్థితి కనబడతా ఉన్నది.
ఓకే
మీకు వరంగల్ పోతే కడియం కావ్య, కడియం కావ్యకి ఎందుకు ఇచ్చిన టికెట్? వరంగల్లో కడియం కావ్యకు టికెట్ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే నిన్నటిదాకా కాంగ్రెస్ వాళ్ళని రాచిరాంపాన పెట్టినటువంటి కడియం శ్రీహరికి ఆమె బిడ్డ. బీఆర్ఎస్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కడియం కావ్యను గెలవనియొద్దు, మనం గెలవం కాబట్టి కడియం కావ్యను ఖచ్చితంగా ఓడగొట్టాలి. ఈ నిర్ణయం వల్ల ఏమైంది, ఆరూరి రమేష్ అనేటువంటి వ్యక్తి BJP లో ఒక టాప్ పొజిషన్కి వచ్చి ఒక బలమైన నాయకుడిగా అక్కడ ఎదగడం. ఇట్లా మీరు ఏ నియోజకవర్గాన్ని భువనగిరి తీసుకున్నా మిగతా ఏ నియోజకవర్గాలు తీసుకున్నా ఇదే పరిస్థితి ఉంది. క్యాండిడేట్లు ఇప్పుడు కరీంనగర్ ఆపి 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 వెలిచాల రాజేంద్రరావుకు ఇచ్చిండ్రు క్యాండిడేట్. అక్కడ ఆయన బలమైనటువంటి అభ్యర్థి కాదాడ. కరీంనగర్లో సంజయ్ని ఢీకొనడానికి బలమైన అభ్యర్థి కాదు అక్కడ. కావడం వల్ల ఏమైంది, అక్కడ కూడా సంజయ్ గతంలో గెలిచింది, ఇప్పుడు ఒక బలమైనటువంటి అభ్యర్థిగా అక్కడ రంగంలో ఉన్నాడు. ఏవి తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభ్యర్థుల నిర్ణయం అనేది చాలా తప్పుగా జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ సికింద్రాబాద్లో కాంగ్రెస్ పార్టీకి నాయకులు లేరు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిండ్రు.
అంటే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు కదా, ఎవరిని కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఎమ్మెల్యే గెలిచి ఇంకా ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేయకుండా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేస్తూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇదేంది అసలు మన పార్టీలో ఎవరు లేడా అనేది కాంగ్రెస్ వాళ్ళకు వస్తుంది. జనం చూస్తానికి కూడా అరే ఈ అభ్యర్థికి ఏంది ఇట్లా అనే ఒక ఏహ్యభావం అభ్యర్థి మీద కలిగేటువంటి అవకాశాలే. ఈ రకంగా మీరు ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా BJP అభ్యర్థులు బలంగా ఫస్ట్ ప్లేస్లో ఉంటే మిగతా అభ్యర్థులందరూ కూడా కొంత ఈ రకమైనటువంటి పొరపాట్ల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.